మొన్న హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో allu arjunని అందరూ ఎంత బ్లేమ్ చేశారో చూసాం. బన్నీ అంటే గిట్టని fans, mega fans, Janasena cadre అందరూ కలిసి ఎంత బద్నాం చేయాలో అంతా చేశాయి. బన్నీ ప్రత్యక్ష ప్రమేయం లేకపోయినా ఆయనపై చాలా నెగటివిటీ వచ్చింది. అరెస్టు కూడా అయ్యారు. ఆ అరెస్ట్ని సపోర్ట్ చేసిన వాళ్లలో స్వయంగా ఆయన మేనమామ, A P deputy C M Pawan Kalyan కూడా ఉన్నారు. గోటితో పోయేదానికి గొడ్డలి వరకు తీసుకొచ్చారు. ఘటన జరిగిన వెంటనే allu arjun బాధిత కుటుంబం దగ్గరకు వెళ్లి ఉంటే బాగుండేది. హీరో తరపున ఎవరో ఒకరు వెంటనే వెళ్లినా సమస్య ఇంత పెద్దదయ్యేది కాదు. మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయిందంటూ క్షమాపణలు చెప్పాల్సిందే. ఎక్కడో మానవతా దృక్పథం లోపించింది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి చేసింది కరెక్టే. ఆ టైంలో నేనున్నా నన్ను అరెస్ట్ చేసేవారు. ఇవి pawan kalyan నోటి నుండి వెలువడిన ఆణిముత్యాలు. మరి మొన్న game changer ప్రీ రిలీజ్ ఈవెంట్కు వెళ్లొస్తూ ప్రాణాలు కోల్పోయిన ఇద్దరు మెగా అభిమానులను పవన్ పరామర్శించారా? ఆయనకు మానవతా దృక్పథం లేదా? ఇంతకీ క్షమాపణ చెప్పారా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. అబ్బే సార్ ఏదైనా చెప్తారు అంతే, ఆయన దగ్గరికొచ్చేసరికి పాటించరు అని ప్రతిపక్షాలు అంటున్నాయి. క్షమాపణ చెప్పకపోగా ఆ యాక్సిడెంట్ అయింది గత ప్రభుత్వ హయాంలో వేసిన రోడ్ల వలన అని తన కుటిల బుద్ధిని బయటపెట్టుకున్నారు. అవతల ప్రాణాలు పోతే దాన్ని రాజకీయం చేశారు సారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్కొచ్చిన ఫ్యాన్స్ని చొక్కాలు చించుకోండి, సైలెన్సర్లు పీకేయండి అంటూ రెచ్చగొట్టి తీరా ఇద్దరు చనిపోయాక కనీస బాధ్యత కూడా లేకుండా ఆ నెపాన్ని గత ప్రభుత్వంపై నెట్టడం ఆయన అవకాశవాదానికి పరాకాష్ట. బన్నీ విషయంలో బోధించిన ప్రవచనాలు తన దగ్గరికొచ్చేసరికి మాయమైపోతాయి. బన్నీ అరెస్ట్ని సమర్థించిన పవన్ ఇప్పుడు ఆ ఇద్దరి అభాగ్యుల మరణానికి బాధ్యత వహించి కనీసం ఒక్క సారీ చెప్పగలరా? మీరే నా ప్రాణమంటూ అభిమానులను ఆకాశానికి ఎత్తేస్తూ అటు నుంచి అటే పైకి పంపించేస్తున్నారు అని బన్నీ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. సంధ్య ఘటనలో బాధితులకు కోటి ఇవ్వాలి, రెండు కోట్లు ఇవ్వాలి అంటూ డిమాండ్ చేసిన మెగా అభిమానులు ఇప్పుడు రాజమండ్రిలో చనిపోయిన ఇద్దరికీ తూతూ మంత్రంగా చేసిన ధనసాయం గురించి అస్సలు నోరెత్తట్లేదు. పర్సన్ని బట్టి ప్రయారిటీస్ మారుతుంటాయేమో. ఏదేమైనా pawan kalyan వైఖరి మీద సామాన్య జనాల్లో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొంది.